వంచన చేయటం, మోసం చేయటం, ద్రోహం చేయటం, బొంకటం నేటి ఆధునిక మనిషికి సర్వసాధారణమైపోయింది. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై ఎనిమిది వచనాలలో గమనించినట్లయితే, ప్రాణ స్నేహితులలో ఇద్దరు, యూదా ఇస్కారియోతు గురు ద్రోహానికి పాల్పడ్డాడు, మరొకరు పేతురు బొంకాడు. ప్రభుతో కలిసి భుజించినటువంటి యూదా ఇస్కారియోతు ప్రభునే వంచించాడు, గురు ద్రోహం చేశాడు. ప్రాణమిస్తానని మాట ఇచ్చినటువంటి శిష్యుడైనటువంటి పేతురు ప్రభును నేను ఎరుగను అని బొంకాడు. ప్రియ స్నేహితులారా, ఈ పవిత్ర వారంలో ఉన్నటువంటి మనము మనలో కూడా అగుపించని యూదా ఇస్కారియోతులు లేరంటారా? నేను ఎరుగను, నువ్వు నాకు తెలియదు అని అవసరానికి వాడుకొని వదిలేసే ప్రతి వ్యక్తి కూడా బొంకిన వాడే.